ఫ్రెండ్స్, ఘోర రోడ్డు ప్రమాదం స్పాట్ లో ముప్పై మంది ప్రాణాలు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో అయితే మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఘోర రోడ్డు ప్రమాదం ఎలా జరిగింది, అసలు స్పాట్ లో ముప్పై మంది ప్రాణాలు ఏమయ్యాయి అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, జూలూరుపాడు మండల పరిధిలోని బేతాలపాడు గ్రామ సమీపంలోని పెద్దవాగు బ్రిడ్జి వద్ద మంగళవారం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ముప్పై ఎనిమిది మంది కూలీలతో వెళ్తున్న ట్రాలీ ఆటో బ్రిడ్జిపై నుండి అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ముప్పై మంది కూలీలకు తీవ్ర గాయాలయ్యాయి. అయితే వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో ఒకరిని వరంగల్, మరొకరిని ఖమ్మం ఆసుపత్రికి తరలించారు. పోలీసులు తెలిపిన వివరాలు ఎలా ఉన్నాయి. మండలంలోని చీపురుగూడెం, టాకేతండ, ఏలకలొడ్డు, బాడవపూలు గ్రామాలకు చెందిన ముప్పై ఆరు మంది కూలీలు ఖమ్మం జిల్లా ఏనుకూరు మండలం రాజుపాలెంలోని ఓ రైతు చెందిన మొక్కజొన్న కంకులు కోసేందుకు ట్రాలీ ఆటోలో ఉదయాన్నే బయలుదేరారు. ఈ క్రమంలో బేతాలపాడు పెద్దవాగు సమీపంలోని బ్రిడ్జి పైన ఉన్న గుంతలో ట్రాలీ ముందు టైరు ఢీకొనడంతో టైరు పేలిపోయి వాహనం అదుపు తప్పి వాగులో బోల్తా పడింది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.